Hi friends, welcome to Village Facts. Karjura పండ్లు అంటే అందరికీ ఇష్టమే. తినడానికి ఎంతో తీయగా ఉండే ఈ Karjura పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా మగవారికి ఆ విషయంలో ఎంతో బలాన్ని చేకూరుస్తాయి. మగవారు రోజుకి నాలుగు Karjura పండ్లైనా తింటే ఆ విషయంలో ఎంతో బలంగా ఉంటారని ఆయుర్వేద వైద్య నిపుణులు చెప్తున్నారు. సాధారణ Karjura పండ్లాగే ఎండబెట్టిన Karjura పండ్లు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిలో మన శరీరానికి కావాల్సిన ఎన్నో రకాల పోషక విలువలు దండిగానే ఉన్నాయి. నిత్యం నాలుగు ఖర్జూరాలను ఉదయాన్నే పరగడుపున తింటున్నట్లయితే మనకి ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఎండు ఖర్జూరాలని ఉదయాన్నే పరిగడుపున తినడం వల్ల ఎముకలు ఎంతో బలంగా తయారవుతాయి. మూత్రం సాఫీగా వస్తుంది. మూత్రాశయ సంబంధమైన సమస్యలన్నీ పోతాయి. పెద్దపేగులో ఉండే సమస్యలు తొలగిపోతాయి. గొంతు నొప్పి, గొంతు మంట, జలుబు ఇలాంటి సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఎండు ఖర్జూరలో డైటరీ ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధక సమస్యలు లేకుండా చూసుకుంటుంది. మలం సాఫీగా రావడానికి ఇది ఉపయోగపడుతుంది. రోజు ఎండు ఖర్జూరాన్ని తింటే బీపీ నియంత్రణలో ఉంటుంది. గుండె సంబంధమైన వ్యాధులన్నీ రాకుండా చూసుకుంటుంది. Karjura పండ్లు తినే వాళ్ళలో ఎసిడిటీ, అల్సర్ వంటి సమస్యలు రావు. ఖర్జూరాలు మన చర్మాన్ని సంరక్షణగా ఉంచుకోవడానికి ఉపయోగపడతాయి. ఖర్జూరాలలో విటమిన్ బి ఫైవ్ ఎక్కువగా ఉండటం వల్ల చర్మానికి మేలు జరుగుతుంది. ఫ్రీ రాడికల్స్ వల్ల చర్మానికి కలిగే నష్టం తగ్గుతుంది. వయసు మళ్ళిన వాళ్ళలో చర్మంపై ముడతలు రాకుండా చూసుకుంటుంది. ఎండు ఖర్జూరాలు జుట్టు సంరక్షణ కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. వెంట్రుకలు చిల్లడం, రాలిపోవడం వంటి సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. Karjura పండ్లు రోజు తింటుంటే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. జుట్టు ఎంతో దృఢంగా తయారవుతుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా Karjura యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.